నా ప్రియమైన బిడ్డ, నేను ఎన్నిసార్లు చెప్పినా నా మాటలు నీవు అర్థం చేసుకోవడం లేదు. ఎందుకని నా మాట నీవు లెక్క చేయడం లేదు? ఇకనైనా నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినుము, ఆలకించుము. నీ భవిష్యత్తు గురించి నేను చెబుతున్నాను. నీవు అంటావు, నేను డిగ్రీ చదువుకున్నాను, B A, BCom, C E C, B S C, M S C, M S C, B E D, B S C B E D, M N S, nursing course, BTech, MTech, B pharmacy, M pharmacy, hardware, M B B S, polytechnic, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాను. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నాను, అయినా ఉద్యోగం రాలేదు. చాలా ఇంటర్వ్యూలకు వెళ్లాను, జీతం తక్కువ ఇస్తానంటున్నారు. నేను చదువుని చదువులకు ఆ జీతం చాలా తక్కువ అని ఎక్కువ జీతం ఇస్తే వెడదారని ఆగిపోయాను. నా బిడ్డ, నీవు వచ్చిన అవకాశాన్ని వదులుకుంటున్నావు. నేను చెప్పాను కదా ముందు, తక్కువ జీతం ఇచ్చిన నీవు జాయిన్ అయిపోమని చెప్పాను. ఎందుకంటే నీ యొక్క పనితీరును చూసి, ఎక్స్పీరియన్స్ను చూసి నీకు వాడు జీతం పెంచుతారని కూడా చెప్పాను. నీవు ఏం చేశావు? నా మాట లెక్క చేయడం మానే.